ఈరోజు నా కోసం ఆత్మీయ కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ మాటలు వింటున్న మీ అందరికీ ప్రభు నామములో హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. చిన్ని ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, గొప్ప దేవుడా, నీకు వందనాలు. ఈ సమయంలో నీ మాటలు వినిచుండగా నీ వాక్యపు వెలుగులోంచి మా అందరితో మీరు మాట్లాడి బలపరచమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ఈరోజు దేవుని వాక్యము ద్వితీయోపదేశకాండము పదకొండో అధ్యాయము ఏడో వచనము. యెహోవా చేసిన ఆ గొప్ప కార్యమంతయు మీ కన్నులే చూచుచున్నవి కదా. ఈ వాక్య భాగాన్ని మనము పరిశీలన చేసినప్పుడు దేవుడు చేసినటువంటి కార్యాలు, యెహోవా చేసినటువంటి కార్యాలు మనము చూ మనము చదువుతూ ఉన్నాం. దేవుని గ్రంథంలో మనము పరిశీలన చేసినప్పుడు దేవుడు చేసినటువంటి ఎన్నో అద్భుత ఆశ్చర్య కార్యాలు, గొప్ప కార్యాలు మనము చదివి ఉన్నాం. అయితే ఆయన యందు మనం విశ్వాసం ఉంచినప్పుడు, ఆయన యందు మనము నమ్మకం ఉంచినప్పుడు కూడా మన జీవితాల్లో ఇటువంటి కార్యాలు మనము చూడగలము. దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది, యెహోవా చేసిన గొప్ప కార్యములు. అవును, శూన్యములో సమస్తమును కలుగ చేసిన దేవుడు, భూమి ఆకాశములను సృజించినటువంటి దేవుడు, ఇప్పటికీ శాస్త్రవేత్తలు అంతు చిక్కనటువంటి ఆ యొక్క పరిశోధనలు చేస్తానే ఉన్నారు. అవును, నీవు నేను కూడా దేవుని యొక్క మాటకు లోబడినట్లయితే, దేవుని యొక్క మాటను మనము అంగీకరించినట్లయితే దేవుడు మన జీవితంలో కూడా గొప్ప కార్యాలు చేస్తాడు. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఆయన వెలుగు కలుగు అన్నప్పుడు వెలుగు కలుగునట్లుగా, ఆయన వెలుగును చీకటిని వేరుపరిచినట్లుగా మనము చూస్తూ ఉన్నాం. ఎందుకు అంటే ఆ మాటకు యొక్క ఆ యొక్క వెలుగు చీకటి లోబడింది. ఆ మాటకు ఆ మాటను అవి అంగీక అవి స్వీకరించాయి కాబట్టి, ఆ మాటను అవి విన్నాయి కాబట్టి ఆ రీతిగా దేవుడు అద్భుతము చేయగలిగాడు. ఈరోజు నీవు నేను కూడా ఆయన మాటను స్వీకరించగలిగినట్లయితే, మనము విన్నటువంటి వాక్యములను అంగీకరించినట్లయితే, మనము చదివినటువంటి వాక్యములో మనము అంగీకరించినట్లయితే దేవుడు మన జీవితంలో కూడా గొప్ప కార్యాలు చేస్తాడు. మనము ఊహించినటువంటి కార్యములు, మన ఊహకు అందనటువంటి కార్యములు ఆయన చేయగలడు. ఎందుకంటే ఆయన చే అటువంటి కార్యములు ఆయన చేస్తాడు కాబట్టి ఇప్పుడు కూడా ఆయన చేయగలడు. అయితే ఆయన మాటను మనం విన్ వినేవారిగా ఉన్నామా? ఒకసారి పరిశీలన చేద్దాం. ఈ లోకంలో శరీరానుసారంగా జీవిస్తున్నటువంటి మనము లోకము వైపు చూస్తూ ఉంటాము. అది జరగటానికి అవకాశాలు ఎంతవరకు ఉన్నాయి, లేదంటే ఈ పని అవటానికి ఎంతవరకు అవకాశాలు ఉన్నాయి అనే విధంగా ఆలోచన చేస్తూ ఉంటాం. శరీర సంబంధమైనదిగా, ప్రకృతి సంబంధమైన విషయాలుగా మనము ఆలోచన చేస్తూ ఉంటాం. కానీ దేవుడు ప్రకృతిని శాసించగలిగినటువంటి దేవుడు, ప్రకృతినే ఆయన ఏర్పాటు చేశాడు. ఆయన గొప్ప కార్యం ప్రకృతికి వ్యతిరేకముగా ఆయన గొప్ప కార్యములు చేయగలిగినటువంటి సమర్థుడు. ఈరోజు నువ్వు నీ జీవితంలో ఏ గొప్ప కార్యాల కోసం ఎదురు చూస్తూ ఉన్నావు, నా జీవితంలో నేను ఏ గొప్ప కార్యాల కోసం ఎదురు చూస్తూ ఉన్నామో ఉన్నట్లయితే, ఆయన మాటను మనము అంగీకరించగలిగినట్లయితే, ఆయన మాటను మనము స్వీకరించగలిగినట్లయితే, ఆయన మాటను మనము వినగలిగినట్లయితే దేవుడు మన జీవితాల్లో గొప్ప కార్యములు చేస్తాడు. ఈ స్థితి మారదు, ఈ పరిస్థితులు మారదు అనే నిరాశలో నీవు ఉన్నట్లయితే నీ జీవితంలో గొప్ప కార్యములు ఆయన చేస్తాడు. నీవు నేను చేయవలసింది ఏంటంటే ఆయన మాటను అంగీకరించే వారిగా ఉండాలి, ఆయన మాటను స్వీకరించే వారిగా ఉండాలి. ఎప్పుడైతే ఆయన మాటను మనము స్వీకరిస్తామో, ఆయన మాటను మనం అంగీకరిస్తామో, మన జీవితంలో కూడా ఎర్ర సముద్రమును పాయలుగా పాయలైనట్లుగా, ఎర్ర సముద్రములోంచి ఇశ్రాయేలు ప్రజలు నడిచి వెళ్ళినట్లుగా మన జీవితంలో ఉన్నటువంటి ఆ యొక్క జరగవలసినటువంటి గొప్ప కార్యములను కూడా దేవుడు మన జీవితంలో జరిగిస్తాడు. మనము కూడా సంతోషముగా ఆయన చేసిన గొప్ప కార్యాలను బట్టి మనం సంతోషిస్తూ ఉంటాం. అట్టి కృప దేవుడు మనకి అనుగ్రహించునుగాక. ఆమేన్.